శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 339వ నామము ఓం విష్ణుమాయాయై నమః. ఓం విష్ణుమాయాయై నమః. ఓం విష్ణుమాయాయై నమః. శ్రీ మహావిష్ణువు వద్ద ఒక మాయ ఉంది. ఆ మాయను విష్ణుమాయ అంటారు. ఆ మాయను ఆశ్రయించుకుని ఆయన రూపం ధరించాడు, అవతారాలు ఎత్తుతున్నాడు. నిజానికి విష్ణువు అనే శబ్దానికి అంతటా వ్యాపించి ఉన్నవాడు, అపరిమితుడు అని అర్థం. ఆయనను కూడా ఒక పరిమిత రూపుడిని చేస్తున్నది ఈ విష్ణుమాయయే. ఈ మాయ ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయన ఆ మాయాధీనుడు. విష్ణువు విష్ణుమాయ పరస్పర పూరకాలు. విష్ణువు అనుగ్రహం లేనిదే ఈ మాయ నుండి బయటపడలేరు. కారణం ఈ మాయ సంపూర్ణంగా ఆయన అధీనంలోనే ఉండడమే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా మాయేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. త్రిగుణాలతో కూడిన దేవ సంబంధమైన నా మాయను సామాన్యులు దాటలేరు. నన్ను శరణు పొందిన వారు ఈ మాయను సులభంగా దాటుతున్నారు. అమ్మవారు తానే విష్ణు స్వరూపిణి, తానే విష్ణు మాయా స్వరూపిణి. పోషించేటప్పుడు గోవింద రూపంలో ఉన్నట్లుగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 63వ శ్లోకంలో చెప్పబడి ఉన్నది. సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రీ బ్రహ్మరూపా గోప్త్రీ గోవిందరూపిణి. కాళికా పురాణంలో త్రిగుణాలతో నిండి వ్యక్తం అవ్యక్తమవుతూ విష్ణుమాయ ప్రవర్తిస్తుందని వ్యాసుడు వివరించాడు. మంత్రప్రయోగ విధానం ఫలితం జీవితాన్ని సరిచేసుకునే సరియైన నిర్ణయం తీసుకోవడానికి. ఈ యుగంలో మానవుడు ఏ పని చేయాలో చేయకూడదో నిర్ణయించుకోలేకున్నారు. ఏది మంచో ఏ పని చెడో గ్రహించలేకపోతున్నారు. సరి అయిన నిర్ణయం తీసుకోలేక జీవితాలు పాడు చేసుకునేవారు ఎక్కువైపోయారు. తమ జీవితాన్ని సరిచేసుకునే సరి అయిన నిర్ణయం తీసుకోవడానికి ఈ మంత్రాన్ని జపించాలి.
అమ్మవారి పటం లేక విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకొని ద్రాక్ష పండు లేదా ఎండు ద్రాక్ష నివేదించాలి. 40 దినాల పాటు ఈ మంత్రజపం చేసి జపానంతరం అమ్మవారి ప్రసాదంగా ద్రాక్ష పళ్ళు తినాలి. ఇలా జపం చేసిన వారికి సరి అయిన నిర్ణయం తీసుకునే శక్తి వస్తుంది. జీవితం ఆనందమయం అవుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.